Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళ ఇళ్లకైతే ప్రభుత్వం అయితే రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే కరెంటు మీటర్లు వినియోగదారులు అంటే విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ రెండు శుభవార్తలు అయితే వర్తిస్తాయి. అయితే ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీ మొబైల్లో ఏంటంటే మన ఛానల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మన యొక్క ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్లకు ప్రభుత్వం రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించిందండి. అయితే ఆ శుభవార్తలు ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటరు ఎవరైతే యూస్ చేస్తూ విద్యుత్ వినియోగిస్తున్నారో అలాంటి వాళ్లకు సంబంధించి మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రీసెంట్గా మనకేంటంటే కరెంటు మీటర్లకు సంబంధించి ఇప్పుడు రీసెంట్గా సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో మనకేంటంటే కరెంటు వినియోగదారులకు సంబంధించి మళ్ళీ కోతలు తప్పవు అని చెప్పేసి ప్రతిపక్షాలు కొన్ని అయితే మనకు అప్డేట్ అనేది విడుదల చేశారు. సో దీనికి సంబంధించి మనకేంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే స్పందించారు. అయితే కరెంటు మీటర్లకు సంబంధించి అంటే కరెంటు ఎవరైతే యూస్ చేస్తున్నారో వీళ్ళందరికీ సంబంధించి ఇక నుండి కరెంటు కోతలు సమ్మర్ అయినా కానీ కరెంటు కోతలు అయితే ఉండవు. సో కరెంటు కోతలు లేకుండా మేము అధికంగా విద్యుత్ కూడా అయితే కొనుగోలు చేశాము. ఈ కొనుగోలు ద్వారా ఏంటంటే విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఏపీలో ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఇక కరెంటు కోతలు ముందులాగా అయితే ఉండవు. సో నిరంతరాయంగా కరెంటు అంటే విద్యుత్ అనేది అందించాలనే దిశగా అయితే మా ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో పని చేస్తుంది, ప్రజల కోసమే అయితే మేము పని చేస్తున్నామని చెప్పి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అలాగే కరెంటు మీటర్లకు సంబంధించి రీసెంట్గా ఎవరైనా కరెంటు షాక్ కొట్టి చనిపోయిన వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా అయితే బీమా అనేది కల్పిస్తున్నాము. సో ఎవరైనా వారు అనుకోని పరిస్థితుల్లో విద్యుత్ షాక్కు సంబంధించి గురయ్యి ఎవరైనా చనిపోతే కనుక అలాంటి వాళ్లకు స్పెషల్గా వాళ్ళకు బీమా, వాళ్ళ యొక్క కుటుంబాన్ని కూడా అయితే మా ప్రభుత్వం అయితే ఆదుకుంటుంది అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే విద్యుత్ మీటర్లకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకున్నా కానీ ఇమ్మీడియట్లీ వాళ్లకు 1-2 రోజుల్లోనే మీటర్ అనేది ఫిట్ చేసే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే తీసుకొని వచ్చామని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగిందండి.
అలాగే కరెంటు మీటర్లకు సంబంధించి కానీ కరెంటు బిల్లులకు సంబంధించి కానీ ఇప్పుడు ఏంటంటే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే కరెంటు బిల్లులకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు బిల్లులు అనేది పెంచేశారు, ఒక్కొక్క యూనిట్ పైన ఇంత పెంచారు అని చెప్పేసి కూడా అయితే కొన్ని న్యూస్ అయితే స్ప్రెడ్ అయింది. సో దీన్ని కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే స్పందించడం అయితే జరిగిందండి. కరెంటు బిల్లులకు సంబంధించి మా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తుంటారో వాళ్ళపైన ఇమీడియట్లీ అయితే యాక్షన్ అనేది తీసుకోండి అని చెప్పేసి కూడా అయితే పోలీసు శాఖకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు కరెంటు బిల్లులకు సంబంధించి ఎలాంటి విద్యుత్ బిల్లులకు సంబంధించి ఎలాంటి మనకు కరెంటు బిల్లులు పెరగలేదు. సో మనకు ఏదైతే పాత అంటే మనం ఏదైతే బిల్లు మీరు కడుతూ ఉన్నారో అలాంటి బిల్లులే మనకు అమల్లోకి అయితే ఉన్నాయి. ఏదైతే మనకు ప్రభుత్వం పెంచినట్టుగా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు, ఎలాంటి జీవో కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం విడుదల చేయలేదని చెప్పేసి కూడా అయితే మన యొక్క సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారండి. మనకు ఇక కరెంటు బిల్లులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఒక యూనిట్కి సంబంధించి మనకు ఎంతైతే ముందు మీరు కడుతున్నారో అదే రేటు ద్వారా ఇప్పుడు కరెంటు బిల్లులు అయితే మీరు కట్టుకోవచ్చు. సో మీ దగ్గర ఎవరైనా అనుకోని ఎడల మీ దగ్గర ఎవరైనా ఎక్కువ ఛార్జ్ చేస్తే కనుక ఇమీడియట్లీ మీరు కంప్లైంట్ కూడా అయితే చేయండి అని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించారు. సో ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ రెండు శుభవార్తలను అయితే కరెంటు విద్యుత్ వినియోగదారులకు సంబంధించి అయితే ప్రకటన అయితే చేశారండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికి తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. సో ఏపీలో కరెంటు మీటర్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.